Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ అబ్జర్వ్ చేద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎన్నో న్యూస్ అప్డేట్స్ ఇక్కడ కవర్ కావడం జరిగింది గ్రూప్స్కి సంబంధించి. వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. వీడియోను చూస్తున్న వారు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు న్యూస్ ప్రారంభిద్దాం. ముందుగా గ్రూప్ టూ గ్రూప్ త్రీపై ఏం చేద్దామంటూ మనకు వెలుగు న్యూస్ పేపర్లో TGPSC సమాలోచనలు చేస్తుందని ఒక వార్త రావడం జరిగింది. ముందుగా న్యూస్తో ప్రారంభిద్దాం. గ్రూప్ టూ గ్రూప్ త్రీపై ఏం చేద్దాం? TGPSC సమాలోచనలు. గ్రూప్ వన్ రిక్రూట్మెంట్ ఆలస్యంతో గ్రూప్ టూ గ్రూప్ త్రీపై పీటముడి. అప్పీల్కు పోయాక రివ్యూ చేయాలని భావిస్తున్న కమిషన్. గ్రూప్ వన్ సర్వీస్కి ఎంపికైన వాళ్ళలో గ్రూప్ టూ గ్రూప్ త్రీకి ఎంపికైన వాళ్ళు ఎందరున్నారనే వివరాలు సేకరణ, వీటి ఆధారంగానే రిక్రూట్మెంట్ జాబ్ క్యాలెండర్ పైన నిర్ణయం అంటూ ఒక వార్త రావడం జరిగింది. ఈ గ్రూప్ వన్ పైన అప్పీల్ అప్పీల్ చేసినాక ఇక మరి గ్రూప్ వన్ రాసిన వాళ్ళు గ్రూప్ టూ గ్రూప్ త్రీకి ఎంతమంది రాశారు, మరి గ్రూప్ వన్ సెలెక్ట్ అయిన వారు గ్రూప్ టూకి గ్రూప్ త్రీకి ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, మరి ఆ విధమైనటువంటి డాటా పరిశీలించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక గ్రూప్ వన్ సెలెక్ట్ అయిన వారిలో ఎక్కువ సంఖ్యలో గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ సెలెక్ట్ అవుతు సెలెక్ట్ అయ్యారా లేదా చాలా తక్కువ మంది ఉర్రా ఉన్నారా అనే అంశంపై ఆధారపడి కమిషన్ డిసిషన్ తీసుకుంటుందని ఒక వార్త ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. గ్రూప్ వన్ పరీక్ష రాసిన చాలామంది గ్రూప్ టూ గ్రూప్ త్రీ పరీక్షలు రాశారు. దీంతో గ్రూప్ వన్ సర్వీస్కి ఎంపికైన అభ్యర్థులలో గ్రూప్ టూ గ్రూప్ త్రీ పరీక్షలలో కూడా అర్హత సాధించిన వారు ఎంతమంది ఉన్నారనే వివరాలను TGPSC పరిశీలిస్తుంది. ఈ మూడు పరీక్షలు ఎంతమంది రాశారు, రెండు పరీక్షలు ఎంతమంది రాశారు, వారిలో ఎంతమంది రెండు మూడు సర్వీసులకు ఎంపికయ్యారు అనే డేటాను తీసుకోవాలని కమిషన్ భావిస్తోంది. ప్రధానంగా గ్రూప్ వన్కి ఎంపికైన వారిలో గ్రూప్ టూ గ్రూప్ త్రీని ఎంతమందికి ఎంపి ఎంతమంది ఎంపిక అవుతారనే వివరాలను సమీక్షించాలని TGPSC నిర్ణయించినట్టు తెలిసింది. ఒకవేళ గ్రూప్ వన్ పట్టించుకోకుండా గ్రూప్ టూ గ్రూప్ త్రీ నియామకాలు చేపడితే వారు మళ్ళీ గ్రూప్ వన్కి ఎంపికైతే అక్కడ రిజైన్ చేసే అవకాశం ఉంది. దీంతో గ్రూప్ టూ గ్రూప్ త్రీలో భారీగా బ్యాక్లాగ్ పోస్టులు ఏర్పడే ప్రమాదం ఉంది. ఈ విషయంలో TGPSC ఆచితూచి వ్యవహరిస్తుంది. ఒకవేళ గ్రూప్ వన్కి ఎంపికైన వారు ఎంపికయ్యే ఛాన్స్ ఉన్న వాళ్ళు తక్కువగా ఉంటే గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు భర్తీ చేయాలని, ఒకవేళ సంఖ్య ఎక్కువగా ఉంటే గ్రూప్ వన్పై ఏదో ఒకటి తేల్చేదాకా పక్కన పెట్టాలని భావిస్తోంది. దీనిపై స్పష్టత వచ్చాకే జాబ్ క్యాలెండర్ పైన నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉందని టీజీపీఎస్సీలోని ఓ అధికారి వెలుగుకి వివరించారంటూ వార్త ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ గ్రూప్ వన్ పరీక్షలు రద్దు చేయాలి, జ్యుడిషియల్ విచారణ జరపాలి, హైకోర్టులో ప్రభుత్వం రిట్ అప్పీల్ చేయవద్దు, జీవో ట్వంటీ నైన్ను రద్దు చేసి జీవో ఫిఫ్టీ ఫైవ్ను అమలు చేయాలి, కేసు గెలిచిన అభ్యర్థులకు అభినందనలు, తీర్పుపై బీజేపీ నోరెందుకు మెదపదు, ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ మండిపాటు, హైకోర్టు చెప్పినా సర్కార్కు బుద్ధి రాలే, టీఆర్ఎస్వి రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు ఫైర్.
మొత్తానికి గ్రూప్ వన్ పైన మరి తీర్పు హైకోర్టు సింగిల్ బెంచ్లో గెలిచినటువంటి నిరుద్యోగ అభ్యర్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ప్రభుత్వము TGPSC ఇప్పటికైనా మరి మళ్ళీ హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్స్ ప్రకారం గ్రూప్ వన్ పరీక్షను మళ్ళీ నిర్వహించాలి. దానిపైన ఎలాంటి అప్పీల్కి పోయి మరింత ఆలస్యం చేయకూడదు. ఇప్పటికే దాదాపు మూడు సంవత్సరాలుగా విద్యార్థులు తీవ్రమైనటువంటి విలువైన కాలాన్ని కోల్పోయారు. మళ్ళీ అప్పీల్కు పోవద్దు, వెంటనే పరీక్షలు నిర్వహించాలని, రద్దు చేసి గ్రూప్ వన్ రద్దు చేసి మళ్ళీ రీ ఎగ్జామ్స్ నిర్వహించాలని కోరుతా ఉన్నాడు. ఇక పోలీసు ఉద్యోగార్థుల జంగ్ సైరన్, ఇరవై వేల పోలీసు పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వాలని డిమాండ్. పోలీసు నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో సమావేశాలు, జిల్లాల్లో పోలీసు ఉద్యోగార్థులతో కలిసి ఐక్య కార్యాచరణ. ఇక్కడ ఫిఫ్టీన్త్న వారు మరి ఒక కార్యాచరణను ప్రకటించనున్నారు. మొత్తానికి ఇరవై వేల పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వాలి, అదేవిధంగా జీవో ఫార్టీ సిక్స్ను తొలగించాలి, అదేవిధంగా కానిస్టేబుల్ అభ్యర్థుల యొక్క వయసును థర్టీ ఫైవ్ ఇయర్స్కి పెంచాలనే ప్రధాన డిమాండ్లపైన కార్యాచరణను రూపొందిస్తూ ఉన్నారు పోలీస్ కా ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు. ఇక నోటిఫికేషన్ల కోసం పదిహేను నుంచి ఆమరణ దీక్ష, నిరుద్యోగ హక్కుల వేదిక అధ్యక్షుడు అశోక్ కుమార్. రెండు లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్ల సాధన కోసం ఈ నెల పదిహేను నుంచి దిల్సుఖ్నగర్లోని తన ఇంట్లో ఇంట్లోనే ఆమరణ నిరాహార దీక్ష చేయనున్నట్టు తెలంగాణ నిరుద్యోగ హక్కుల వేదిక అధ్యక్షుడు అశోక్ కుమార్ తెలిపారు. నిరు నిరాహార దీక్షకు మద్దతు కూడగట్టేందుకు అన్ని రాజకీయ పార్టీల నాయకులు, మేధావులు, విద్యావేత్తలను కలవనున్నట్టు తెలిపారు. ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న హామీని నిలబెట్టుకోవాలన్న డిమాండ్తో ఇప్పటికే ఖమ్మం, నల్గొండ, సిద్దిపేట జిల్లాలో నిరుద్యోగులు ఆందోళన కొనసాగిస్తూ ఉన్నారు. మొత్తానికి అశోక్ కుమార్ గారు పదిహేను నుంచి ఉద్యోగ నోటిఫికేషన్లు, జాబ్ క్యాలెండర్ కోసం ఆమరణ దీక్ష చేయనున్నారని ఇక్కడ వార్త రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక గ్రూప్ వన్ మళ్ళీ నిర్వహించాలి, B R S M L C Dasoju Shravan. Group one పూర్తిగా రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలని B R S M L C Dasoju Shravan demand చేశారు. శుక్రవారం తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ రెండుసార్లు రద్దు పరీక్ష రద్దయిన కమిషన్ పాఠాలు నేర్చుకోలేదని హైకోర్టు తేల్చి చెప్పిందన్నారు. అనుభవం లేని రిక రిటైర్డ్ ఫ్యాకల్టీ కోచింగ్ ట్యూటర్లతో మూల్యాంకనం, ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల స్క్రిప్ట్లను తొంభై రోజుల్లో ఒక్కొక్క పేపర్కు రెండు మూడు నిమిషాల్లోనే చెక్ చేయడం, మోడరేషన్ లేకుండా మూల్యాంకనం చేయడం వంటి అంశాలను హైకోర్టు ఎత్తి చూపిందన్నారు. ఎన్ని అన్యాయాలు జరిగాయి కాబట్టి గ్రూప్ వన్ పరీక్షను రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఇక గ్రూప్ వన్ అవకతవకలపైన సమగ్ర విచారణ చేపట్టాలి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు M P R Krishnaiah. Group one అవకతవకలపై సమగ్ర విచారణ చేపట్టాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. అర్హత లేని వారితో గ్రూప్ వన్ పేపర్లు దిద్దించారని ఆరోపించారు. పన్నెండు వేల మూడు వందల ఎనభై ఒక్క మంది ఇంగ్లీష్లో హాజరైతే ఐదు వందల ఆరు మంది ఎంపికయ్యారని, అదే తెలుగులో ఎనిమిది వేల ఆరు వందల తొంభై నాలుగు మంది హాజరైతే యాభై ఆరు మంది, ఉర్దూలో పది మందికి ఒక్కరు సెలెక్ట్ అయ్యారని ఇక హైకోర్టు చెప్పిన అంశాలన్నీ ఇక్కడ చెప్పడం జరిగింది. మొత్తానికి మళ్ళీ ఎగ్జామ్ పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక గ్రూప్ వన్పై అనవసర రాద్ధాంతం వద్దు, నిందలు వేసేవారి విజ్ఞతకే వదిలేస్తున్న మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్.
గ్రూప్ వన్ విషయంలో తమ ప్రభుత్వంపై అనవసరంగా ఆరోపణలు చేయవద్దని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. ఆధారాలు ఉంటే నిరూపించాలని చెప్పారు. ప్రభుత్వంపై నిందలు వేసే వారి విజ్ఞతకే వదిలేస్తున్నానని చెప్పారు. శుక్రవారం సచివాలయంలోని తన ఛాంబర్లో మీడియాతో మాట్లాడారు. ప్రతి నియోజకవర్గంలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ నిర్మాణాలు ప్రారంభమయ్యాయన్నారు. ఇక బీజేపీ మౌనమేలా? గ్రూప్ వన్ అవకతవకలపై స్పందించరేం? మా హయాంలో ప్రతిదానికి సీబీఐ విచారణను కోరారు, ఇప్పుడు ఎందుకు అడగడం లేదు? చోటేబాయిని కాపాడుతున్న బడేబాయ్, ట్విట్టర్ వేదికగా కేటీఆర్. మొత్తానికంటే బీ గ్రూప్ వన్ పైన బీజేపీ ఎందుకు స్పందిస్తలేదని అక్కడ ప్రెస్ మీట్లో పేర్కొన్నారు ట్విట్టర్లో. ఇక గ్రూప్ వన్ పరీక్షలను మళ్ళీ నిర్వహించాల్సిందే, లేకుంటే మిలియన్ మార్చ్ తరహా పోరాటం, మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్. రాష్ట్రంలో గ్రూప్ వన్ అభ్యర్థులు, నిరుద్యోగుల సమస్యలు వర్ణనాతీతంగా ఉన్నాయని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ అన్నారు. గ్రూప్ వన్ అభ్యర్థులు అంటే భవిష్యత్తులో ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు అయ్యే అభ్యర్థులని రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేశారు. ఇక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గ్రూప్ వన్ నియామకాలు సరైన విధంగా జరగడం లేదన్నారు. పది సంవత్స గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు ఒకేసారి గ్రూప్ వన్ పరీక్ష నిర్వహించిందన్నారు. ఎక్కడ నిర్వహించింది పది సంవత్సరాలు? అదే ఇప్పుడు కంటిన్యూ అవుతుందన్న విషయం తెలియనట్టుంది. త్వరలో జాబ్ క్యాలెండర్, యువత పోటీ పరీక్షలకు సిద్ధమవ్వాలి, మంత్రి పొన్నం. ఇప్పటి వరకు అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చామని వెల్లడి. గ్రూప్ వన్ పరీక్షలపై ప్రతిపక్షాలది రాక్షసానందమని మండిపాటు. త్వరలో జాబ్ క్యాలెండర్ను విడుదల కానుందని, నిరుద్యోగులు నిరాశ చెందకుండా పోటీ పరీక్షలకు సిద్ధం కావాలని మంత్రి పొన్నం సూచించారు. ఇప్పటికే ఖాళీల వివరాలు సంబంధిత శాఖలకు పంపించామని, త్వరలోనే భర్తీ ప్రక్రియ ప్రారంభం కానుందని వెల్లడించారు. ప్రతిపక్షాలు నిరుద్యోగులను తప్పుదోవ పట్టించే బదులు వారి పక్షాన సూచనలు చేస్తే మంచి మంచిదని హితవు పలికారు. ఇక గ్రూప్ వన్ పరీక్షల విషయంలో ఏర్పడిన లోపాలపై న్యాయస్థానం జోక్యం చేసుకోవడం సహజమని, కోర్టు ఇచ్చిన తీర్పును ప్రభుత్వం గౌరవిస్తుందని చెప్పారు. ఈ పరిణామంపై ప్రతిపక్ష బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు రాక్షసానందం పొందుతున్నాయని విమర్శ రాక్షసానందం పొందుతున్నాయని విమర్శించాడు. ఇక గ్రూప్ వన్ అభ్యర్థులకు న్యాయం చేయండి, B R S M L C Dasoju Sravan. Group one ఉద్యోగాలను కోట్లకు అమ్ముకుంటున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డికి, TGPSC చైర్మన్కి ఏమాత్రం మానవత్వం ఉన్న గ్రూప్ వన్ అభ్యర్థులకు న్యాయం చేయాలని కోరారు. శుక్రవారం తెలంగాణ భవన్లో మీడియాతో దాసోజు శ్రవణ్ మాట్లాడారు. హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు. విద్యార్థుల హక్కులను కాలరాసే విధంగా రివ్యూ పిటిషన్ వేస్తామని చెబుతూ ఉన్నారు. ఇక గ్రూప్ వన్పై డివిజన్ బెంచ్కి నేడో రేపో ఢిల్లీకి TGPSC chairman Burra Venkatesham, U P S C chairman కలిసి కోర్టు తీర్పుపై చర్చించాలని నిర్ణయం. న్యాయ కోవిదులతోనూ సమాలోచనలు. గ్రూప్ వన్ మెరిట్స్ జాబితాను రద్దు చేసి ఎనిమిది మాసాల జవాబుపత్రాలను తిరిగి మూల్యాంకనం చేయాలని హైకోర్టు సింగిల్ జడ్జ్ ఇచ్చిన తీర్పుపై డివిజన్ బెంచ్కు అప్పీల్కు వెళ్లాలని నిర్ణయించిన TGPSC ఆ దిశగా కార్యాచరణ ప్రారంభించింది. ఇక జవాబుపత్రాలను తిరిగి మూల్యాంకనం చేయడం కష్టసాధ్యమని భావిస్తున్న కమిషన్ వచ్చే వారం డివిజన్ బెంచ్లో పిటిషన్ దాఖలు చేసేందుకు సిద్ధమవుతుంది. సుప్రీంకోర్టుకు చెందిన న్యాయ కోవిదులతోనూ రంగంలోకి దింపాలని నిర్ణయించింది.
ఇక్కడ మళ్ళీ ఒక అంశం ఇచ్చిండు. పరీక్షలను రద్దు చేసి తిరిగి నిర్వహించడం ఎటువంటి పరిస్థితుల్లో సాధ్యం కాదని, ఇప్పటికే గ్రూప్ వన్ మెయిన్స్ ప్రక్రియను పూర్తి చేసి నియామక పత్రాలు జారీ చేసే సమయంలో హైకోర్టు సింగిల్ జడ్జి తీర్పు వెలువరించిందని అక్కడ ఇవ్వడం జరిగింది. ఇక TGPSC నిర్లక్ష్యంతో గ్రూప్ వన్లో అక్రమాలు, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ ఆంధ్రప్రభలో ఇవ్వడం జరిగింది. ఇక గ్రూప్ వన్ మోసం బహిర్గతం, తెలంగాణ భవిష్యత్తుతో చెలగాటం ఆపాలి, B R S M L C Dasoju Shravan group one పరీక్షను మళ్ళీ నిర్వహించాలని కోరుతా ఉన్నాడు. ఇక గ్రూప్ వన్ పరీక్షల అవకతవకలపై సమగ్ర విచారణ జరిపించాలి, జీవో నంబర్ ట్వంటీ నైన్ రద్దు చేయాలి, ఎంపీ are Krishnaiah demand వార్తలో ఇవ్వడం జరిగింది. ఇక గ్రూప్ వన్ ఫలితాలపై హైకోర్టు తీర్పు చారిత్రాత్మకం, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య. హైకోర్టు చారిత్రాత్మకమైన తీర్పు వెలువరించిందని ఆ తీర్పును వెంటనే అమలు చేయాలని కోరుతా ఉన్నాడు. అప్పీల్కి వెళ్లకుండా గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించాలి. మళ్ళీ ఇంకా అప్పీలు అవన్నీ అనుకుంటే మరింత సమయం పోతుంది కాబట్టి గ్రూప్ వన్ పరీక్షలు వెంటనే నిర్వహించాలని, గ్రూప్ వన్ పరీక్షను తక్షణమే రద్దు చేసి తిరిగి నిర్వహించాలి. రాష్ట్రంలో గ్రూప్ వన్ పరీక్షను తక్షణమే రద్దు చేసి తిరిగి నిర్వహించాలని తెలంగాణ స్టూడెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ఎం శ్రీకాంత్ యాదవ్ డిమాండ్ చేశారు. ఆర్ట్స్ కాలేజ్ ముందు వారు ప్రెస్ మీట్ పెట్టారు. ఇక గ్రూప్ టూ సర్టిఫికేట్ వెరిఫికేషన్ నేడు. గ్రూప్ టూ ఉద్యోగాల భర్తీలో శనివారం మూడో విడత సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించనున్నట్టు TGPSC ప్రకటించింది. శనివారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి నాంపల్లి తెలుగు వర్సిటీలో వెరిఫి వెరిఫికేషన్ జరుగుతుందని TGPSC కార్యదర్శి ప్రియాంక తెలిపారు. గ్రూప్ వన్లో అవకతవకలు జరిగినట్టుంటే ఆధారాలు బయట పెట్టాలి. ఏమైనా అవకతవకలు ఉంటే ఆధారాలు బయట పెట్టాలి కానీ అనవసరమైన విమర్శలు చేయవద్దని మంత్రి అడ్లూరి డిమాండ్ చేశారు. ఇక నేటి నుంచి గ్రూప్ టూ విజేతల ధృవపత్రాల పరిశీలన. గ్రూప్ టూ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన ఈ నెల పదమూడు నుంచి పదిహేను వరకు హైదరాబాద్ నాంపల్లిలోని తెలుగు విశ్వవిద్యాలయం ప్రాంగణంలో ఉంటుందని TGPSC ఒక ప్రకటనలో తెలిపింది. ఇక పోలీసు ఉద్యోగార్థుల జంగ్ సైరన్, ఇరవై వేల పోస్టులతో నోటిఫికేషన్కు డిమాండ్. పోలీసు నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో సమావేశాలు, జిల్లాల్లో పోలీసు ఉద్యోగార్థులతో కలిసి ఐక్య కార్యాచరణ. ఇక నోటిఫికేషన్ల కోసం పదిహేను నుంచి నిరాహార దీక్ష, నిరుద్యోగ హక్కుల వేదిక అధ్యక్షుడు అశోక్ ఉద్యోగ నోటిఫికేషన్ ఇచ్చేదాకా విరమించనని ప్రకటన. మద్దతు కోసం కేటీఆర్ హరీష్ హరీష్ను కలుస్తానని వెల్లడి. ఫ్రెండ్స్, ఇవి ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. All the best friends.